వాళ్ళ వాళ్ళ కష్టం చెప్పేదాకా వాళ్ళ దగ్గర నుంచి గిర్రా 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 వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాడు.
దగ్గరే.
తిరుగుతూ ఉంటాడు. ఎవరైనా ఏదైనా అడిగితే లేదు అనడు. అది తనకి తోచిన సాయం చేస్తాడు. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, వీడికి అప్పుడు ఒంట్లో బాగాలేదు. ఏంటంటే జాండీస్ వచ్చింది. ఎగ్జామ్స్ ఆ జాండీస్లో అసలు ఏం చాలా చదువుకోలేకపోయాడు.
అయిపోయాడు చదువు.
అప్పుడు ఇంక ఎగ్జామ్స్ వస్తున్నాయి, కొంచెం చదువుకుందాం అని బుక్ తీసుకున్నప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి, సుశాంత్ నాకు ఆ ప్రాబ్లం చెప్పవా, ఈ ప్రాబ్లం చెప్పవా అంటూ వాళ్ళు అన్నీ ఎవరు అడిగినా సరే అన్నీ చెప్పేసి తన దగ్గరికి వచ్చేటప్పటికి ఇంక ఎగ్జామ్స్ వచ్చేసాయి దగ్గరికి. కానీ మెరిట్ ఉంది కాబట్టి మార్కులు పెద్ద ఏముంది అని అక్కడికి బాగానే మార్కులు వచ్చాయనుకో. ఆడనుకున్న టార్గెట్ వచ్చింది. కానీ కొంచెం కష్టపడితే 90% అట్లా వచ్చును. కానీ మనకు కావాల్సింది ఏంటంటే వాడికి ఎంతవరకు మెరిట్ ఉంది అదే కదా మనకు మోస్ట్ ఇంపార్టెంట్.
మీ చేతిలో బాగా దెబ్బలు పడ్డాయి అత్తమ్మ?
లేదు, చాలా తక్కువ. అసలు పెద్ద కొట్టేదానికి కాదు, మామయ్య గారు కొట్టేవారు. వాడి దగ్గర నా రాశి ఏంటంటే కొట్టినప్పుడు అస్సలు ఏడ్చేవాడు కాదు, తిట్టేవాడు. మామయ్య గారు తీసుకుంది 1, 2 వేసినప్పటికీ నేను వెంటనే వెళ్ళి తన్నండి వెధవని, అస్సలు చెప్పిన మాట వినటం లేదు, తన్నండి వెధవని అంటే మామయ్య గారు కొట్టేవారు కాదు, వెంటనే ఆపేసేవారు. ఒకసారి అన్నాడు, ఇంకా మమ్మీ రావడం లేదు, డాడీ తిడుతున్నారు, కొట్టడానికి ట్రై చేస్తున్నారు, ఇంకా మమ్మీ రావడం లేదని ఆలోచించాడు. కానీ డాడీ నన్ను కొడుతున్నారు అని ఏడటం మానేశాడు. ఏడవకుండా మమ్మీ ఇంకా రావడం లేదు, మమ్మీ వస్తే బాగుండు, డాడీ కొట్టడం మానేస్తాడని అనుకున్నాను. అది చెప్తా ఉంటే ఓ ఏదో డాడీ కొడుతుంటే ఏడటం మానేసి మమ్మీ రాలేదు మమ్మీ రాలేదు అంటే ఏంట్రా అనుకునేదాన్ని. చదువు కూడా బాగానే చదివేవాడు.
ఇంకా అమ్మాయిల ఫ్రెండ్స్ బాగుంటారు కదా అత్తమ్మ, ఫ్యాన్స్ ఫ్యాన్స్.
అంటే అమ్మాయిలంటే మంచి మంచి ఉందనుకో,
మీ సొట్ట ముక్కల అబ్బాయికి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు.
మంచి ఇప్పుడు అందరికి హెల్ప్ చేసే వాళ్ళకి అటు అమ్మాయిలు ఇటు అబ్బాయిలు అందరూ ఫ్రెండ్స్ అయిపోతారు.
మీకు పెద్ద కొడుకు ఎక్కువ, చిన్న కొడుకు ఎక్కువ?
వీడికి అదే డౌట్ వచ్చింది ఒకసారి. అను ఈడు పడిపోతూ ఉంటే దెబ్బలు తగిలినాయి. అదే కింద ఈ సుశాంత్ పెడితే దెబ్బలు తగిలేవి కాదు అసలు. తగలకపోతే ఈడు అన్నాడు, ఈయన కొంచెం జాగ్రత్తగా చూశాను, మమ్మీ మమ్మీ నేను అందంగా ఉంటానని నీకు నేనంటే బాగా ఇష్టం కదా అన్నాడు.
ఒరేయ్, నా కోసం కాదే.
అంటే ఇది అప్పుడు వీడికి ఎలా చెప్తే ఆ ఆలోచన పోద్ది అని ఆలోచించాను. ఆలోచించి అప్పుడు మావయ్య గారితో అన్నమాట, ఏమండి వీడు ఇలా అంటున్నాడంటే నేను చెప్తాను లేని. ఒకసారి అనురూపం దగ్గర పెట్టుకుని, నాన్న నీకు 2 కళ్ళు ఉన్నాయి కదా, అందులో ఏ కన్ను అంటే నీకు ఇష్టము అని అడిగాను. అంటే డాడీ ఇవి 2 నా కళ్ళే, నాకు 2 కళ్ళు ఇష్టమే అన్నాడు. అలాగే నువ్వొక్కను అన్నొక్కనురా, అందులో ఏ కన్ను అంటే ఇష్టం అని చెప్తాం చెప్పు, నువ్వొక్కను అన్నొక్కను ఇద్దరు ఈక్వలే మాకు.
పెద్ద
మామూలుగా కాదు.
ఏ ఇద్దరు ఈక్వలే నాన్న, అన్న ఎక్కువ నువ్వు తక్కువ కాదు, నువ్వు ఎక్కువ కాదు అన్న తక్కువ కాదు. ఇక అప్పటి నుంచి అండం మానేసాడు అనమాట. అట్లా పోతాడు. ఈ బుల్లిరాజు కూడా అంతే
వస్తాడు ఈయన కూడా మధ్యలో ఎప్పుడు బుల్లిరాజు నేను చెప్తా మా నాన్న గురించి అని.
రెచ్చిపోతాడు ఆయన అంతే. నిజంగా చాలా గొప్ప తెలుసా మామయ్య గారిని కానీ ఏంటంటే ఎవరైనా ఎందుకు.
నాకు స్టార్టింగ్లోనే చెప్తారు ఏదో ఒక కాశీ కాదు, కంచికి వెళ్ళినప్పుడు కూడా ఆటో వాళ్ళతో ఏదో గొడవ అయిందని చెప్పారు.
ఆ, ఉమ్.
నేను లేను.
చెప్పండి చెప్పండి
నేను యూపీఎస్సీ ప్రిపరేషన్.
పెద్ద కొడుకు పెద్ద కొడుకు ఇంకేంది?
దాని తర్వాత
చెప్పండి. ఆ పెద్ద గురించే నాలుగు మాటలు.
ఏంటి ఏం చెప్పాలి?
మీకు ఒక బెస్ట్ మూమెంట్ ఇన్ని సంవత్సరాల్లో తను పుట్టినప్పటి నుంచి ఒకటి బాగా గుర్తున్నది, ఎప్పటికీ మర్చిపోలేము అంటే కొట్టిని కాదు అవి గుర్తుంటుంది, అవి కాకుండా బెస్ట్ మూమెంట్
హ్మ్. ఎప్పుడు కొట్టలేదు. కొట్టింది చాలా తక్కువ.
చాలా సెవెంత్లోనే ఇప్పుడు
ఒకసారో, రెండు సార్లు.
బెస్ట్ మూమెంట్ అంట.
అంతే.
Best moment,
ఎప్పుడు
best best moment.
ఏమి లేవు, అన్నీ బెస్టే.
అన్నీ బెస్టే.
అంటే తనని గుర్తు చేసుకోవడంతోనే అబ్బా ఈ టైంలో అలా జరిగింది కదా అంటే మీ ఇద్దరికి ఉన్న రిలేషన్లో ఇది ఒకటి చాలా బెస్ట్ అని.
మీ పెద్ద కొడుకు అని పేరు రాని
నాకు అన్నీ బెస్ట్‌గానే ఉంటాయి. ఏమి లేవు పెద్ద అందులో.
వాడు చిన్నప్పుడు గీతం యూనివర్సిటీలో జాయిన్ చేశాం కదా, సాటర్డే వచ్చేసేవాడు అనమాట. వచ్చేసి సాటర్డే బాగానే ఎంజాయ్ చేసేవాడు. సండే వచ్చేటప్పటికి మొహం మార్చుకుని ఇంకా
స్కూల్కి వెళ్ళాలి కదా నెక్స్ట్ డే
కాలేజ్.
తినేవాడు కాదు, తాగేవాడు కాదు, ఏం కాదు.
కాలేజ్.
ఇంకా టీవీ దగ్గర ఉండిపోయేవాడు అనమాట.
నేను కూడా అంతే.
నాకు అర్థమయ్యేది కాదు, ఎందుకు ఇలా ఉన్నాడు, నిన్న బాగానే ఉన్నాడు, ఇవాళ ఎందుకు ఇలా ఉన్నాడు, ఏమంటే చికాకు పడిపోయేవాడు అనమాట. కోపం వచ్చేసేది, చికాకు పడిపోయేవాడు. ఏమి తినేవాడు కాదు, తాగేవాడు కాదు. రాత్రికి మళ్ళీ బస్సు ఎక్కి ట్రైన్ వెళ్ళిపోయేవాడు అనమాట. అలా 2-3 సార్లు గమనించాను. నాలుగోసారి నాకు అర్థం కాక మామయ్య ఎందుకంటే వీడు ప్రతి సాటర్డే బాగానే ఉంటాడు, సండే ఎందుకంటే ఇలా ఉంటున్నాడంటే ఆడు బాధపడుతున్నాడేమోనే అని చెప్పి ఇంకా ఆ రోజంతా సండే పొద్దున్న నుంచి రాత్రి దాకా అసలు వదిలేవారు కాదు మామయ్య.
ఓకే,
ఆడితోనే ఉండేవాడు. ఆడనే బయటకు తీసుకెళ్ళి అది కావాలి ఇది కావాలి, అది పట్టుకెళ్ళరా ఇది పట్టుకెళ్ళరా అంటూ 1 ఇయర్ దాకా ప్రతి ఆ సండే బయటికి తీసుకెళ్ళిపోయేవారు అనమాట. శుక్రవారం రాత్రి బయలుదేరి శనివారం పొద్దున్నే వచ్చేసేవాడు. ఆదివారం రాత్రికి వెళ్ళిపోయి, లేకపోతే ఒక్కోసారి సోమవారం నాడు అలా వెళ్ళిపోయేవాడు. ఇంకా ఆ ఒక్క రోజు ఆ 2 రోజులు ఆడున్న రోజు ప్రతి ఇంకా వెనకాల తిప్పుకునేవారు అనమాట బయటికి.
మీకేమో కానీ మీరు చెప్తుంటే నాకు వస్తుంది ఏడుపు.
<laughs> ఏ నిజంగానే. ఇంకా అలా ఫస్ట్ ఇయర్ అంతా అలా అయిపోయి ఇంకా రెండో సంవత్సరం వచ్చేటప్పటికి మామూలు అయిపోయింది. ఇంకా పెద్ద ఫీల్ అయ్యేవాడు కాదు.
అప్పుడు అమ్మాయి ఫ్రెండ్స్ వచ్చారు.
ఇంకా ఇవన్నీ చిప్స్ అవి ఆడికి నచ్చినవన్నీ ఒక సంచి ఇచ్చేవారు అనమాట. ఇంకా ఆడు ఎంజాయ్ చేసినట్టు ఉండేది, ఆడు వెనకాల మామయ్య వెనకాల అలా బయట తిరిగినట్టు ఉండేది, మర్చిపోయేవాడు. ఇంకా ఇంకా సాయంకాలం వెళ్ళేటప్పటికి తయారైపోవడం వెళ్ళిపోయేవాడు అనమాట.
మామయ్య గారు, మీకు మీ అబ్బాయిలో బాగా నచ్చింది ఏంటి? అన్ని బెస్ట్ క్వాలిటీసే ఓకే, ఒకటి బాగా నచ్చింది.
బాగా నచ్చింది ఏంటంటే ఆడు ఒకరిని విమర్శించడు, ఆడు అనుకున్నది చేస్తాడు, అవతలోడికి అడగకుండానే ఏం కావాలో చేసి పెడతాడు.
మీకు అనురూప్ ఎక్కువ, సుశాంత్ ఎక్కువ?
సుశాంత్ ఎక్కువ.
కానీ ఆఫ్ అయిపోయింది.
లేదు లేదు.
పర్లేదు, అన్నగడి బర్త్డే కదా, అన్నకిచ్చాడు.
షర్ట్ కిందకి లాగు. వాడిది వాడిది.
Happy birthday, Nana. We all love you so much. Thanks for watching. Please do subscribe our channel.
Kannayya, daddy.